మహబూబ్ నగర్లో కాంగ్రెస్ మూడో స్థానం, బీఆర్ఎస్ bjp మధ్య పోటీ. బడే బాయ్ చోటే బాయ్ ఒక్కడే, చోటే బాయ్కి ఓటేసిన బడే బాయ్కి వేసినట్టే. రెండు జాతీయ పార్టీలు కలిసి బీఆర్ఎస్ను దెబ్బతీయాలని చూస్తున్నాయి. బీజేపీకి మనసు, bjp మనకు అక్కరకు రాని చుట్టం. bjp ఎవరికి అక్కరకు రాని చుట్టం? ఏది bjp మనకే కాదు, ఈ దేశంలో ఎవరికి అక్కరకు రాని చుట్టం ఏదంటే అది bjp. మహబూబ్ నగర్ రోడ్ షోలో బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్. నిన్న ఒక వీడియో, ఆ వీడియో ఉందా, డ్రోన్ షాట్ వీడియో. జనాలు ఎట్లా అంటే ఇసుకేస్తారాలన్నంత జనాలు వచ్చారు. ఈడ మహబూబ్ నగర్లో పోటీ ఎవరెవరికయ్యా అంటే బీజేపీకి బీఆర్ఎస్ మధ్యలోనే ఉంటుంది పోటీ. ఇక డీకే అరుణమ్మ ఏం చేసింది తెలంగాణ కోసం, ఏం ఘనకార్యం చేసిందో కూడా ఆడుకో ఆయన వివరించిండు. ఈ రఘువీరారెడ్డి అని అప్పుడు ఒక ఆయన ఉంటుండే మంత్రి అక్కడ ఆ ఉమ్మడి రాష్ట్రంలో. ఆ మంత్రి పోయి మన నీళ్ళని ఎత్తుకపోయేటువంటి కార్యక్రమం చేస్తామంటే ఏమో పోయి ఆరతులు ఇచ్చింది, రావయ్య రఘువీర రావయ్య అని చెప్పేసి ఆరతి ఇచ్చి పాటలు పాడి మా నీళ్ళన్నీ మోసుకొని పోను ఆయన, మేమందరం ఎండిపోతాము, మాది మచ్చు ఎండిపోయినా సరే మా వాళ్ళు చచ్చినా సరే అని చెప్పేసి ఇటు అదవుతారన్నమాట. ఆ విధంగా ఆమె ఆరతులు ఇచ్చి సాగనంపి మన నీళ్ళని దోసుకోపోవడానికి కారణమైంది ఆనాడు కాంగ్రెస్ పార్టీ మంత్రిగా ఉండి. ఆమె కాంగ్రెస్ పార్టీ అధికారంలో అధికారం పోయిన తర్వాత రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొన్న మొన్న టైం చూసుకొని ఆమె బీజేపీలోకి దుంకింది. bjp అవ బాగా ఉందని చెప్పేసి దుంకితే ఏమైంది, bjp బొక్కబోర్ల పడ్డి ఎల్లెలకల పడ్డది. చివరికి ఆమె పోటీ చేస్తుంది కూడా ధైర్యం చాలలే ఆమెకు. ఏడా మన గద్వాల నేను పోటీ చేస్తే ఓడిపోతా అని చెప్పేసి ఓ డమ్మీ క్యాండిడేట్లను పెట్టి ఆగమైపోయింది, అది అయిపోయింది. సో కాబట్టి ఇప్పుడు ఆమె ఆడ మహబూబ్ నగర్లో ఆమెకు మనకు మాత్రమే పోటీ ఉంటుంది. ఆమె చేసినటువంటి ఘనకార్యం ఏందో అక్కడ ప్రజలకు వివరించి వచ్చిండు కేసీఆర్. ఒకసారి ఆడికి పోయినప్పుడు ఆ ప్రజలు వాళ్ళ వీడియోలు ఎట్లా వచ్చిందా ఇక చూడండి, ఒక్కసారి ఆ వీడియోలు చూడండి ఎట్లా ఉందో.
ఎక్కడ రైతులకు కష్టం ఉంటే అక్కడ గద్దలెక్క వాళ్తా, మీ సంగతి మీ భర్తమేందో తేలే విధంగా వందకు వంద శాతం మీద పోరాటం చేస్తాం. ఈ పోరాటం ఒక రోజుతో, ఒక పూటతోని, ఒక తమాషాతోని అయ్యేది కాదు. సమస్యలు పరిష్కారం అయ్యేదాకా ప్రజల పక్షాన ఉండడమే మా బాధ్యత.
సో ఇదే అన్నమాట. ఈ విధంగా ఆడ కాంగ్రెస్ వైఫల్యాలని bjp వైఫల్యాలని అక్కడికి పోయి వివరించి వచ్చిండు కేసీఆర్. దానికి సంబంధించినటువంటి వార్త ఇది. సో కాబట్టి ఆడ బీ కాంగ్రెస్కు ఓటేసినా బీజేపీకి పడ్డట్టే, బీజేపీకి ఓటేసినా కాంగ్రెస్కు పడ్డట్టే, ఇద్దరు ఒకటే అయిపోయారు ఆడ, బడే బాయ్ చోటే బాయ్. అందుకే ఓ ఏడుపులు ఏడుస్తా ఉన్నాడు revanth reddy, నేను ఓడిపోతా, నన్ను ఓడిపోతారు, నన్ను ఒడగొడతారు, కుట్రలు చేస్తున్నారు, ఓ ఒగలాడే ఏడుపులు. గుర్తుపెట్టుకోరు, ఎప్పుడు నమ్మకూడదు, ఏడ్చేటోళ్ళు అసలు నమ్మకూడదు ఇట్లా.